Telangana రాష్ట్రంలో శాంతి భద్రతలు అయితే కుంటుపడిపోతున్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. దీని గురించి మనతో మాట్లాడడానికి న్యాయ నిపుణులు అడ్వకేట్ లక్ష్మణ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, అసలు తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం శాంతి భద్రతలు ఎట్లున్నాయి అనుకోవచ్చు?
అంటే మీరు చూస్తున్నారు, ఒక కామన్ న్యాయవాదిగా నేను వైఆర్టీవీకి తెలియజేస్తున్నాను. అంటే గద్దెనెక్కక ముందు ఒక మాట, గద్దెనెక్కిన తర్వాత ఒక మాట. నిరుద్యోగులు ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపించారు, మీరు ఏదో వాళ్ళకి భరోసాగా ఉంటారని, ఉద్యోగాలు కల్పిస్తారని. వాళ్ళు ఈరోజు మాకు ఉద్యోగాలు కావాలని చెప్పి రోడ్ల మీదకి ఎక్కి నిరసనలు చేస్తే అడ్డుకునే ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా అడ్డుకోవాలనే ప్రయత్నం చేయడమే కాకుండా వాళ్ళని అరెస్టు చేస్తూ నిర్బంధిస్తూ, అంటే నిరసన వ్యక్తం చేయడానికి కూడా వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏమనాలో ప్రభుత్వమే ఆలోచించుకోవాలని చెప్తున్నాను.
ఓకే సార్, అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఎవరైనా కూడా శాంతియుతంగా నిరసన చేసుకోవచ్చు అని రేవంత్ రెడ్డి అయితే ఎన్నికల భాగంగా చెప్పిండు. ఇప్పుడు చూస్తే తెలంగాణ లాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
అంటే రాహుల్ గాంధీ గారే వచ్చి అశోక్ నగర్లో సిటీ సెంట్రల్ లైబ్రరీలో విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడి బావర్చిలో బిర్యానీ తిని విద్యార్థుల సమస్యలు నేను తీరుస్తాను, నేను ఒక యువకుణ్ణి, యువకుల బాధలు నాకు తెలుసు, 1,00,000 ఉద్యోగాలు మీకు కల్పిస్తాము, మీకు మేము భరోసా ఇస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, రాహుల్ గాంధీ చెప్పారు. కానీ ఈరోజు నిరుద్యోగులు రోడ్ల మీదకి ఎక్కితే కనీసం వారికి భరోసాని ఇవ్వడం పక్కకెడితే వాళ్ళని నిర్బంధిస్తూ అరెస్ట్ చేస్తున్నారు. అంటే ఇది ఎంతవరకు వెళ్తుందంటే, అంటే ప్రశ్నించే గొంతులను నొక్కే ప్రయత్నము, నిరుద్యోగులను నిర్బంధించే ప్రయత్నం మాత్రం ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి అందరికీ అర్థమవుతుంది, న్యాయవాదిగా కాకుండా.
ఓకే సార్, నిన్న చూసుకున్నట్టయితే తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అయితే ఒక యువకుని మీద కామెంట్ పెట్టిన అనే నెపంతో కేసు వేయడం జరిగింది. దాని గురించి ఒకసారి పూర్తి వివరంగా చెప్పగలుగుతారా?
ఇది దానికి సంబంధించిన ఇది కంప్లైంట్ ఏది ఎవరు గడ్డం ప్రసాద్ గారి, అంటే స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి సంబంధించిన ఓఎస్డి వెంకటేష్ గారు ఇచ్చిన ఫిర్యాదు సిసిఎస్ సైబర్ క్రైమ్స్లో సిసిఎస్లో వినయ్, వికారాబాద్లోని మోమిన్పేట అనే ప్రాంతానికి సంబంధించిన వినయ్ అనే వ్యక్తి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఏ రోజు? 2 August 2024 రోజు. చేసిన రోజే అబ్బాయిని తీసుకొచ్చారు. సిసిఎస్లో ఒకరోజు కస్టడీలో పెట్టుకున్నారు. సాటర్డే బెయిల్ రాదు, సండే బెయిల్ రాదు కాబట్టి సండే రోజు జడ్జి గారి ఇంటి ముందు ప్రొడ్యూస్ చేశారు. ఆయన చేసింది ఏంటంటే V6లో ఈ లైవ్ స్క్రోలింగ్ వస్తున్న సందర్భంలో, అంటే అసెంబ్లీకి సంబంధించిన సెషన్ జరుగుతున్నప్పుడు V6లో స్క్రోలింగ్ వస్తుంది. అంటే V6లో ఇది అసెంబ్లీ సెషన్ జరుగుతున్నప్పుడు రకరకాల వ్యక్తులు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. రాజ్యాంగం అది కల్పించిన హక్కు అందరికీ. అంటే అది స్వేచ్ఛ, అంటే భావ ప్రకటన హక్కు అనేది ప్రతి ఇండియన్ సిటిజన్కి that is a right. ఆ అబ్బాయి ఏదో పెట్టాడని మాత్రమే, అంటే టెక్స్ట్ మెసేజ్ మాత్రమే పెట్టాడు. వీళ్ళు అదే పోస్ట్ పెట్టాడని చెప్తున్నారు. పోస్ట్ కాదు, పోస్ట్ పిక్చర్ అంటున్నారు. ఇక్కడ చూడండి మీరు, posting the picture of honourable speaker Facebook. ఆ పిక్చర్ పోస్ట్ చేసింది V6 channel.
ఆ స్క్రోలింగ్ చేసింది V6 channel, దాని కింద టెక్స్ట్ మెసేజ్ మాత్రమే ఈయన ఫోన్ నుంచి పోయింది కాబట్టి ఈయన మీద యాక్షన్ తీసుకోమని చెప్పి స్పీకర్ గారికి సంబంధించిన గడ్డం ప్రసాద్ సార్ వాళ్ళ ఓఎస్డి వెంకటేష్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసిన తర్వాత సండే బెయిల్ రాదు, సాటర్డే కూడా జడ్జెస్ ఉండరు, కోర్టులు ఉండవు కాబట్టి ఫస్ట్ ఎఫ్ఐఆర్ కూడా మనం పరిశీలించినట్టు అయితే ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేసినప్పుడు section 8 Information Technology Act section 66, అదేవిధంగా కొత్త బిఎన్ఎస్ యాక్ట్ 352, ఇవి రెండు బిలో 3 years ఉన్న నేరానికి సంబంధించిన సెక్షన్స్, అంటే బెయిలబుల్ సెక్షన్స్. ఈ కేసులలో చట్ట ప్రకారం, అంటే చట్ట ప్రకారం ఈ యాక్టుల ప్రకారమే ఆయనని అంటే వినయ్ కుమార్ని అరెస్ట్ చేయడానికి వీల్లేదు, అంటే ఎఫ్ఐఆర్ ప్రకారం. తర్వాత ఒక్క రోజులో రాత్రికి రాత్రే జరిగిన సంఘటన ఏంటంటే రిమాండ్ చేసే ముందు కొత్త కొత్త సెక్షన్ తీసుకొచ్చారు చూడండి, 238 బిఎన్ఎస్ యాక్ట్. ఈ 238 బిఎన్ఎస్ యాక్ట్ అనేది ఏం చెప్తుందంటే 7 years లోపు, అంటే 7 సంవత్సరాల శిక్ష గల నేరం ఇది. అంటే ఒక్క రోజులోనే సెక్షన్ మారింది. ఆ అబ్బాయి మాత్రం జైల్లోనే ఉన్నారు, ఆ రోజు వాళ్ళ కస్టడీలోనే ఉన్నారు, సిసిఎస్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. నేను కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళాను, మాట్లాడాను. ఆ రోజు అంటే అంతకుముందు అబ్బాయిని మోమిన్పేట నుంచి తీసుకొచ్చే ముందే అబ్బాయి ఫోన్ను సీజ్ చేశారు. వాళ్ళు రికార్డులో కూడా మెన్షన్ చేశారు ఫోన్ సీజ్ చేసినప్పుడు. అబ్బాయి ఫోన్ సీజ్ చేసినప్పుడు ఆ మెసేజ్ని ధ్వంసం చేశాడని సెక్షన్ ఇది. అంటే ఎవిడెన్స్ని డిసపియరెన్స్ ఆఫ్ the evidence అని అంటారు దీన్ని. ఆ ఎవిడెన్స్ని ధ్వంసం చేశారనేది సెక్షన్ కావాలని కల్పించి, అంటే అక్రమ కేసులను మీరు అంటుంటారు కదా, ఈ సెక్షన్ పెడితే రిమాండ్ చేయొచ్చు, జైలుకు పంపొచ్చు, 15 రోజులు జైలు ఉంచొచ్చు. ఒకటి అర్థం కాంది ఏంటంటే ఎఫ్ఐఆర్లో లేని సెక్షన్ రిమాండ్ రిపోర్ట్లో రాత్రికి రాత్రి ఎట్లొచ్చింది? స్టేషన్ అంటే 41A CrPC ఇచ్చిన తర్వాత దానికి రిప్లైకి సపోర్ట్ చేయకపోతే, ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేయకపోతే రిమాండ్ చేయొచ్చు. అది 41A CrPC క్లుప్తంగా, అదేవిధంగా 35 clause 3 BNSS act క్లియర్గా చెప్తుంది. ఎప్పుడైతే మీకు ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేయనటువంటి వ్యక్తిని 7 సంవత్సరాల లోపు నేరాలు ఉన్నా కానీ ఆయన మీరు అరెస్టు చేయొచ్చు. వాళ్ళు చూపించిన గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్, ఇక్కడ grounds of arrest, reason for arrest of the accused అని, ఇగో prevent the accused from committing any further offence. ఇప్పటి వరకు ఒక్క కేసు చేయలే ఆయన. Accused posted adverse comments against the honourable speaker. భారతదేశంలో కామన్ మ్యాన్కి ఎన్ని రైట్స్ ఉంటాయో స్పీకర్కి అన్ని రైట్స్ ఉంటాయి, జడ్జిలకు అదే రైట్ ఉండదు, న్యాయవాదులకు అదే రైట్ ఉండదు. సామాన్యుడికి చిన్న పెద్ద అనేది చట్టంలో ఎలాంటి తేడాలు చూపలేదండి. మన ఇండియన్ లా అలా ఉంది కాబట్టి ఇదొక రీజన్ చెప్పారు. అదే prevent you from causing disappearance and tampering with the evidence. Already evidence disappear చేశాడు అనేది సెక్షన్ పెట్టారు. ఇంకేం చేస్తాడు ఆయన?
The reason of grounds of arrest కూడా ప్రాపర్గా లేదు అనేది. అదేవిధంగా ఈ బిలో 7 years ఉన్న నేరాలు ఇవి, ప్రీవియస్గా ఆయన ఇలాంటి నేరాలు ఏం చేయలేదనే కోణంలో మేము జడ్జి గారి దగ్గర ఆర్గ్యుమెంట్ చేశాము. జడ్జి గారు అంటే ఆదివారం రోజు కూడా జడ్జి గారు ఇంటి ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు ఇది చేసినప్పుడు సార్ ఇది ఇది ఈ ఇష్యూ వాళ్ళు ఆయన ఖాళీ కామెంట్ పెట్టారనే ఆ అబ్బాయి చెప్తున్నాడు, ఆ అబ్బాయికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో పోలీసు వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది వాళ్ళు పోస్టింగ్ అంటున్నారు, పోస్టింగ్ ఆయన ఫేస్బుక్లో పెట్టలేదు, ఇంకోటి ఫోన్ వాళ్ళ దగ్గరే ఉంది.
సార్.
కాబట్టి మీరు ఆయనకు పర్సనల్ బాండ్ ఇవ్వండి, ఫస్ట్ మేము రిమాండ్నే రిజెక్ట్ చేయండి, ఎందుకంటే ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లేకుండా 35 క్లాస్ 3 BNSS యాక్ట్ను ఫాలో కాకుండా వినయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి ఒకరోజు కస్టడీలో పెట్టుకొని మీ ముందు ప్రొడ్యూస్ చేశారు. కాబట్టి ఆయనకు ఆ రిమాండ్ అనేది ఆ అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ కావచ్చు, ఇంకా కొన్ని జడ్జిమెంట్స్ మేము సోదరులుగా చెప్పడం జరిగింది. జడ్జి గారు మా ఆర్గ్యుమెంట్స్ని బేస్ చేసుకొని పర్సనల్ బాండ్, అదే పర్సనల్ బాండ్ 10,000 పర్సనల్ బాండ్, అదేవిధంగా 10,000 2 షూరిటీస్ అంటే 10,000 2 పూచికత్తుల మీద ఆదివారం రోజు విడుదల చేయడం జరిగింది. ఈ రోజు పూచికత్తులు కోర్టులో సమర్పిస్తున్నాం మేము.
ఓకే సార్, ఇప్పుడు అంటే ఇక్కడ చూసుకుంటే ఒక కామెంట్ పెట్టినందుకే రాత్రి రాత్రి సెక్షన్లు మార్చారు. అంటే ప్రశ్నించే గొంతులో నొక్కే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు తెలంగాణ సమస్త ప్రజానీకం ఆలోచిస్తుందండి. ఒక న్యాయవాదిగా ఇప్పుడు మేము కేసులు చేస్తున్నాం చాలా, అంటే ఎవరి మీద అయితే కేసులు పెడుతున్నారో దాదాపు వాళ్ళని మేము అంటే కామన్ మ్యాన్ తరపున మాత్రమే మేము ఫైట్ చేస్తున్నాము. ఒక సామాన్యుడికి అన్యాయం జరగద్దు, ప్రశ్నించే గొంతు ప్రశ్నిస్తూనే ఉండాలి, ప్రశ్నించే గొంతుకి నొక్కే ప్రయత్నం ఎవరు చేసినా న్యాయవాదులుగా మేమందరం వాళ్ళ వెంటుంటామని తెలియజేస్తున్నాం. అంటే అలా జరగడానికి వాళ్ళకు భరోసా. నిన్న ఒక వ్యక్తి, ఇప్పుడు వినయ్ అనే వ్యక్తినే చూసుకుందాం, వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళిన తర్వాత సార్ అంత పెద్ద మనిషి మా మీద కంప్లైంట్ పెట్టాడు, స్పీకర్ గారు కంప్లైంట్ పెట్టారు, మాకు బెయిల్ వస్తుందో రాదో సార్, మా పరిస్థితి ఏం సార్, మాకు అంటే పెద్ద పెద్దోళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో మనం చూస్తున్నాం పచ్చి బూతులు మాట్లాడుకుంటారు అసెంబ్లీలో పనుల గురించి.
ఇంకొకటి అంటే అసెంబ్లీ వేదికగా సాక్షాత్తు నిండు అసెంబ్లీలో దానం నాగేందర్ అయితే అసభ్యకర వ్యాఖ్యలు చేసిండు. దీని గురించి స్పీకర్ అసలు ఇప్పటి వరకు స్పందించలే. అంటే ఒక సామాన్యుడిని అయితే ఇప్పుడు ఒక చిన్న కామెంట్ పెట్టిన ఉద్దేశంతో కేసుల పాలు చేసి జైలుకు పంపించే ప్రయత్నం చేశారు. ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే సామాన్యులకు తెలంగాణలో మాట్లాడే స్వేచ్ఛ ఉండదు అంటారా?
ఇక్కడ అంటే స్పీకర్ గారికి మేము చెప్పొద్దు, ఎవరైనా అంటే మీరు నా కింద పనిచేసినప్పుడు మీ మీద ఒక ఫిర్యాదు వచ్చినప్పుడు, లేదంటే మీరు తప్పు చేస్తున్నప్పుడు నేను ప్రత్యక్ష సాక్షిగా ఉండి చూసినప్పుడు మీ మీద యాక్షన్ నేను తీసుకోవచ్చు.
ఓకే.
అది ఆ అసెంబ్లీలో జరుగుతుంది. అదే ఎవరేం మాట్లాడు, మీరు దానం నాగేందర్ గారు అన్నారు, ఆయన ఏం మాట్లాడారో అందరూ చూస్తున్నారు, టీవీలలో వస్తున్నది. నిజంగా ఆయన మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు? అదే ఒక సామాన్యుడు చిన్న కామెంట్ పెట్టినందుకు ఆయన జైలు పాలు చేస్తున్నారు. అంటే సామాన్యుడికి ఎవరు ఉండొద్దా? సామాన్యుడికి బెయిల్ వేయొద్దా? సామాన్యుడి తరపున కొట్లాడొద్దా? కేటీఆర్ గారు అసెంబ్లీలో స్పష్టంగా ఒక మాట చెప్పినారు, సార్ బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సోషల్ మీడియాలో జరుగుతున్న ఏదైతే పోస్టింగ్లు ఉన్నాయో అన్ని పార్టీలకు అన్యాయం జరుగుతుంది, అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తుల మీద పోస్టింగ్లు పెడుతున్నారు, దీని మీద మీరు చర్య తీసుకోవాలని చెప్పారు. మా మీదనే అని చెప్పలేదు తను. రేపు మేము ఉండొచ్చు, మీరు రావచ్చు, మీరు పోవచ్చు, దీని మీద ఒక చట్టం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంటే రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీకి ఆ అధికారం ఉంటుంది. ఇప్పుడు మొన్న రెవెన్యూ చట్టం కొత్తది ఒకటి అసెంబ్లీలో అమెండ్ చేస్తే సివిల్ కోర్టు చట్టం ఒకటి, అలాంటి కొత్త చట్టాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు జరిగినప్పుడు దాని మీద స్క్రూటినీ చేస్తూ కొత్త చట్టం ఎందుకు తీసుకురావద్దు, దాని మీద చర్చ పెట్టండి. ఇప్పుడు ఈ మధ్యలో కొత్త చట్టాలు వచ్చినాయి. బిఎన్ఎస్ యాక్ట్ బీజేపీ ప్రభుత్వం అందరు అనుమతితోట లేకుండా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, అందరూ ఫాలో అవుతున్నారు. ఓకే, అందులో కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేవు. కొన్ని రాష్ట్ర ప్రాంతాన్ని బట్టి, ప్రాంతంలో ఉన్న ప్రజల నేర ప్రవృత్తిని బట్టి, ప్రజల జీవన విధానాన్ని బట్టి ఆ చట్టాలలో కొన్ని సెక్షన్లను మార్చుకునే అధికారం ఆ సంబంధిత శాసన మండలికి, శాసనసభకు ఉంటుంది. మార్చే అధికారం శాసన మండలి చైర్మన్ కావచ్చు, శాసన మండలి స్పీకర్ కావచ్చు, అధికారం ఉంటుంది సంబంధిత సభ్యుల ఆమోదంతో. నిజంగా కొత్త చట్టాలలో ఇప్పుడు పోలీసు అధికారులకి ఇప్పటికే పోలీసుల అక్రమాలు, పోలీసుల అరాచకాలు పెరిగిపోతున్నాయి. నిరుద్యోగులు బయటకు వస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. వాళ్ళ మీద చట్టం చేయండి. పోలీసులు ఎందుకు ఇలా చేస్తున్నారో దాని మీద చట్టం చేయండి. నిజంగా పోలీసు అధికారులు ఎందుకు ఇట్లా విచ్చలవిడిగా పెట్టరేగిపోతున్న కొత్త చట్టంలో ఒకటి ఉన్నది, పోలీసు వాళ్ళకి మెజిస్ట్రేట్ పవర్స్ కొన్ని ఇచ్చారు.
ఓకే సార్, అంటే నార్మల్గా సామాన్యులకే ప్రశ్నించే స్వేచ్ఛ కాకుండా జర్నలిస్టులకు సైతం ప్రశ్నిస్తే కేసులు వేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
అంటే మేము చూసాం ఇప్పుడు ఆ మధ్యలో మా రంజిత్ గారు దీక్ష చేశారు, నేను వెళ్ళాను, తనకు సానుభూతిగా నేను కూడా ఒక ఫ్రెండ్గా వెళ్ళాను, అడ్వకేట్గా వెళ్ళలేదు. ఆయన నా ఫ్రెండు ఒక సమస్య గురించి పోరాడుతున్నాడు, నేను పోవాలి, తనకు మద్దతు ఇవ్వాలి. నిజంగా జర్నలిస్టులకి అంటే అధికారంలోకి రాకముందు ఫ్లాట్లు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని చెప్పి వాళ్ళ నుంచి పాజిటివ్గా వ్యూస్ రాపిచ్చి, పాజిటివ్గా రివ్యూస్ రాపించుకొని, పాజిటివ్గా ప్రజల్లోకి న్యూస్ను పంపించి వచ్చిన తర్వాత నిజంగా 24 గంటలు మీతోనే ఉండి ఇప్పటికి మీ పథకాలని, మీ ప్రభుత్వాన్ని ప్రచారం చేస్తున్న జర్నలిస్టుల గురించి ఆలోచిస్తలేనప్పుడు నిజంగా కామన్ మ్యాన్ల గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారని నేను ఆలోచిస్తున్నా.
ఓకే సార్, అంటే గత చాలా రోజుల నుంచి అయితే మీరు ప్రశ్నించే గొంతులకు అండగా ఉండి వాళ్ళ తరపున కేసుల కోసం కొట్లాడారు. రానున్న రోజుల్లో ఎట్లా ఫైట్ చేస్తారు ఇంకా?
నిజంగా అంటే నేను దాదాపు ఇప్పుడు బీఆర్ఎస్ లీగల్ సెల్ తరపున బీఆర్ఎస్ కేసులు చేస్తూనే సామాన్యుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన అందరికి మిత్రులు ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నారు. ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం వల్ల ఒక నిరుద్యోగి మీద ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే కేసు ఆయనకు ఉద్యోగానికి అనర్హుడు అవుతాడు. ఆ విషయం రేవంత్ రెడ్డి గారికి తెలియదా? ఆయన చదువుకున్న విద్యావంతుడే కదా. ఒక వ్యక్తి అంటే నిరుద్యోగుల మీద వాళ్ళు ప్రశ్నిస్తుంటే వాళ్ళ మీద కేసులు పెడుతుంటే అంటే ఉద్యోగాలు వాళ్ళు రావద్దా? పరీక్షలు వాళ్ళు రాయొద్దా? రేపటి రోజు ఒక ఎఫ్ఐఆర్ అయిన వ్యక్తి ఉద్యోగం ఒక ఎగ్జామ్ రాస్తే, ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఆయనకు పోలీసు ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్ ఎంక్వైరీకి వెళ్తుంది. అప్పుడు ఎఫ్ఐఆర్ పెండింగ్ ఉందని చెప్పి ఆయనకు ఉద్యోగం ఇయ్యరు. అంటే ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ఉద్యోగాలు కావాలని కొట్లాడాలి అంటే ఫైట్ చేసే వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేస్తూ ఒకవేళ వాళ్ళ ఫ్యూచర్లో ఉద్యోగం వచ్చినా రావద్దనే కోణంలోనే జరుగుతుంది ఈ కుట్ర అని.
అని మనకు అర్థమవుతుంది.
జియో నెంబర్ 46 బాధితులు చూసుకుంటే గతంలో అసెంబ్లీ వేదికగా భట్టి విక్రమార్క మరియు ఇతర ప్రతిపక్ష నేతలు కూడా వీళ్ళ తరఫున ఫైట్ చేశారు. ఇప్పుడు చూసుకుంటే వాళ్ళు కోరిన అంటే వాళ్ళు కోరుకున్న కోరికలు ఏం గొంతమ్మ కోరికలు కాదు, వాళ్ళు కోరుకునే వీళ్ళు ఇచ్చిన హామీల ప్రకారమే వాళ్ళు కోరుతున్నారు. అయితే నిన్న చూసుకున్నట్టయితే వాళ్ళు ధర్నా చేసే వాళ్ళని ఒక కుక్కల్లాగా వెహికల్ వేసుకొని అంటే సిటీ మొత్తం తిప్పిన దాఖలాలు అయితే మనం చూసాం. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది? అంటే తెలంగాణలో ప్రజా ప్రభుత్వం ఏర్పడింది అంటారా లేకపోతే రాక్షస ప్రభుత్వం అంటారా?
మనం ఈ మధ్యలో నేను మొన్న ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూశాను. అశోక్ నగర్లో ఒక అమ్మాయి నిరుద్యోగి భిక్షం అడుక్కుంటుంటే ఒక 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 సమాజ సేవకురాలే కావచ్చు, ఒక దాతృత్వం ఉన్న ఒక మంచి మనసున్న వ్యక్తే కావచ్చు, సరే అని కొంత అమౌంట్ ఇచ్చింది.
ఓకే,
ఆమెను కూడా అరెస్ట్ చేసి కస్టడీ తీసుకుని ఇంటికి వెళ్ళి ఆమెను దౌర్జన్యం చేస్తే అంటే పోలీస్ వ్యవస్థ ఎటుపోతుంది?
ఎంత దారుణం సార్ ఇది.
నిజంగా పోలీస్ అధికారులకు నేను సవినీయంగా ఒక తెలంగాణ అభివృద్ధిని, తెలంగాణ సంక్షేమాన్ని కాంక్షించే ఒక న్యాయవాదిగా, సామాన్య పౌరుడిగా చెప్తున్నాను సార్, దయచేసి సమస్త పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, తర్వాత ప్రాబ్లం పడేది తప్పుడు కేసులు పెడితే మాలిసియస్ ప్రాసిక్యూషన్ కింద ఇరుక్కునేది పోలీసు యంత్రాంగమే. రాజ్యాలు మారొచ్చు కానీ, ప్రభుత్వాలు మారొచ్చు కానీ మీరు ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం మారరు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం నిజంగా ఇది ఇప్పుడు నిరుద్యోగులు నిజంగా వాళ్ళు తప్పు చేస్తే మీరు క్వశ్చన్ చేయండి, తప్పు చేస్తే కేసులు పెట్టండి, కానీ ప్రశ్నిస్తే కేసులు పెట్టుడు ఏందనేది సమస్త జనాలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. మీరేం చేస్తున్నారో గమనిస్తున్నారు, మీకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనే విషయాన్ని కూడా గమనిస్తున్నారు.
ఓకే ఓకే, మొత్తానికైతే ప్రశ్నించే గొంతుల వైపు నేను నుండి వారి తరపున నేను పోరాటం చేస్తానైతే లక్ష్మణ్ గారు.